నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కబ్జాకు గురైన స్థలాన్ని కాపాడండి. జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్రకు పల్లావూరు గ్రామస్తులు వినతి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం పంచాయతీ శివారు పల్లావూరు గ్రామంలో అక్రమంగా భూమిని కబ్జా చేశారని, ఆ భూమిలో గోడ కడుతున్నారని, తక్షణమే ఆ భూమిని కబ్జా నుండి కాపాడాలని గ్రామస్తులు కోరారు. ఈ మేరకు గురువారం నర్సీపట్నంలో జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ incharge, state B C corporation director Rajana Veera సూర్యచంద్రకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో తమ పెద్దలు సర్వే నంబరు ముప్పై తొమ్మిదిలో ముప్పై సెంట్ల భూమిని బడి, గుడి, వాటర్ ట్యాంక్, కమ్యూనిటీ హాలు కట్టుకొనుటకు ఇచ్చారన్నారు. ఈ భూమిని గ్రామానికి చెందిన ఓ వ్యక్తి పాక కట్టుకున్నారని, తీసివేస్తానని చెప్పి నకిలీ డాక్యుమెంట్లు తయారు చేయించుకుని ఇప్పుడు ఆ స్థలంలో కాంపౌండ్ హాలు కడుతున్నారన్నారు. దీంతో తాము నీళ్ల ట్యాంకుకు వెళ్లేందుకు కూడా అవకాశం లేకుండా చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తామంతా ప్రశ్నిస్తే తమను బెదిరింపులకు గురి చేస్తున్నాడని వాపోయారు. ఇప్పటికైనా కబ్జా నుండి మా స్థలాన్ని కాపాడి న్యాయం చేయాలని కోరారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర మాట్లాడుతూ ఈ విషయాన్ని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దృష్టికి తీసుకువెళ్లడంతో పాటు జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకు తెలియజేసి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గొలుగొండ మండల అధ్యక్షులు గండెం దొరబాబు, సీనియర్ నాయకులు రేగుబళ్ల శివ, సలాదుల ప్రసాద్, రమేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ ట్యాంకు కూడా వేస్టేనండి. అతను పెట్టిన ఆ గోడ కట్టేసి తోవే మాది మెయిన్ గేట్ అండి. ఆ గేట్ దగ్గర కరెక్ట్గా గోడ కట్టేస్తుందండి. మరి ఇప్పుడు ఈ కష్టం సుఖం వచ్చిన కుళాయి ఇప్పుకుంటాం కదండి మంచినీళ్ళు, మాకు మంచినీళ్ళు అవేనండి. మా ఊరికి ఉన్నది ఒకటే బోరండి. ఆ కుళాయి వేయించుకుందామంటే గంట కొడితే పోద్దండి.
నేను మాట్లాడుతున్నాను, అలాగ
మెయిన్ మా ఊరికి మంచి
కాదండి, ఆగ. విషయం ఏంటంటే బాబు అది తొమ్మిది గజాల నలభై సెంట్లు ఆక్రమణ. అది తొమ్మిది తొమ్మిది సెంట్ల నలభై గజాలు,
తొమ్మిది సెంట్లు. ఇప్పుడు మొత్తం మాకు ఆక్యుపై అయింది ఎంత?
పది సెంట్లు, పది పది సెంట్లు.
పది సెంట్లండి.
అయితే ఆ నీళ్ళ ట్యాంకు ఎన్నో కష్టపడి మా పెద్దలు పూర్వీకుల నుంచి కూడా ఏం చేస్తారు, ఒక గ్రామానికి ఒక నీళ్ళ ట్యాంకు, ఒక గ్రామానికి సంబంధించిన ఒక బడి గుడి అనేది వాళ్ళు ఏం చేశారంటే పూర్వీకులు వదిలేశారు. ఈయన ఏం చేశాడంటే ఒక ఒక వేసుకుంటారు. ఊళ్ళో గ్రామస్తులు ఏం చేశారంటే నువ్వు ఉంటాను, తర్వాత నీకు అవసరం వచ్చినప్పుడు తీసేస్తానంటే వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల పాటు ఏం చేస్తుందంటే మనోడు ఏదో ఒకటి రావడం, కన్స్ట్రక్షన్ రావడం, దాన్ని నిర్మిద్దామన్న ఒక దీంతోని మనోడు ఏం చేస్తున్నాడంటే ఖాళీ చేయకుండా ఏదో ఎవరో ఎవరికైనా వెళ్తే ఆ మూడు గజాలు ఖాళీ గత ఐదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి. అయితే ఇది ఏం జరుగుతుందంటే గత కొన్ని రోజుల పాటు ఏం చేస్తున్నాం అంటే ఎవరో రావడం ఎవరో రావడం చేయడం వల్ల ఏం చేస్తున్నారంటే అక్కడ నిర్మాణం కాపాడలేదు. ఇదే ఏం చేశారంటే ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్తే మేము పంపిస్తాం, మేము నోటీస్ ఇస్తామని చెప్పి ఆయన కూడా ఎటువంటి మాకు ఎవిడెన్స్ అనేది పంపించలేదు, పరిష్కారం అనేది రాలేదు. అలాగే ఆర్డీఓ ఆఫీస్ గారికి వచ్చాము. ఈ న్యాయం ఒక చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి పరిష్కారం అంటే వాళ్ళ దృష్టికి వెళ్తే మా సమస్య పరిష్కరిస్తారనే సమయంతో మేము మీ దగ్గరకు వచ్చాము.
ఇప్పుడు నేను ఆల్రెడీ పెడతాను. ఇప్పుడు నేను ఆల్రెడీ కలెక్టర్ గారికి చెప్పాను, మీకు వారం రోజులు సమస్య తయారవకపోతే నేను పవన్ కళ్యాణ్
అదొకటి నకిలీ డాక్యుమెంట్లు అండి, నకిలీ డాక్యుమెంట్లు ప్రజలందరినీ కూడా భయపెడుతున్నారు. ఈ ఊరు నాది,
నకిలీ డాక్యుమెంట్ ఎలా ఉంది?
ఆయన దగ్గర ఉంది. దానికి తగ్గ నకిలీలు కూడా మనం అంటే నకలు ఉంటుంది కదా, దాన్ని కూడా మేము తీసుకుని వచ్చి ఇది ఎవరికి సంబంధించింది, ఎప్పటి నుంచి ఉంది, ఈయనకి ఎప్పుడైంది, ఈ డాక్యుమెంట్ ఎప్పుడైంది, ముందు లింక్ డాక్యుమెంట్ ఉండాలి కదా దీనికి బిఫోర్, ఏ లింక్ డాక్యుమెంట్ లేకుండా ఈయనకి ఎలాగ ఇచ్చారు. దాని సరౌండింగ్లో పై ఐదు ఆరు ఇల్లు అలాగే నివాసంలో ఉంటున్న గ్రామ పూర్వీకులు ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా ఈయనకి డాక్యుమెంట్ ఎలాగొచ్చింది అని మన ప్రాంత ప్రజలు మీ దగ్గర దృష్టి రావడం.
చెప్పు బాసు. అవుతుంది. చెప్పు.
ఇది నేను అదే ఇప్పుడు నేను మాట్లాడేప్పుడు ఆర్టీఓని పంపించాను. ఇప్పుడు మాట్లాడే కన్స్ట్రక్షన్ ఆఫీసర్ ఇది ఏముందో ఒకసారి నేను వెరిఫై చేసి మీకు సాయంత్రానికి శివగారు క్లారిటీ ఇస్తాను.
నేను వీడియో చేస్తున్నాను.
లేదంటే పవన్ కళ్యాణ్ నేను అయ్యన్న పాత్రుడు గారితో కూడా నేను చర్చిస్తాను. మీ ఊరి సమస్య మీ ఒక్కరి కోసం కాదు, మీ అందరూ అక్కడ ఇబ్బంది పడుతున్నారు.
అందరూ ఊరు మొత్తం వచ్చారు, ఆడవాళ్ళు అందరూ వచ్చారు.
మా ఊరు సమస్య.
అక్కడికి వెళ్తే ఆ పంచాయతీలోనే నిలబెట్టాం. దగ్గర పదిహేను సంవత్సరాల పాటు ఆ ట్యాంక్ కూడా వేయనిచ్చేవారు కాదు.
ఏంటి మీ ట్యాంక్ కూడా అడ్డేస్తున్నాడు. అందరికీ నమస్కారం. ఈరోజు గొలుగొండ మండలం సిహెచ్ నాగలాపురం శివారు పల్లావూరు ఊరు. ఆ పల్లావూరు ఊరు గ్రామస్తులందరూ కూడా వాటర్కి వెళ్ళాలన్నా, అలాగే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ కట్టుకోవాలన్నా కూడా కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకొని మహిళలను చూడకుండా ఆ ఏదైతే వాటర్కి వెళ్తున్నారో ఆ ట్యాంక్ కాడికి వెళ్తే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగిందని చెప్పి ఈ గ్రామస్తులందరూ కూడా ఏదైతే అక్కడ ఉన్న పది సెంట్ల స్థలం ఉందో ఆ స్థలాన్ని మా గ్రామస్తులు పూర్వాన్ని మా పెద్దలందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. నిర్ణయించుకుంటే కొంతమంది వ్యక్తులు మమ్మల్ని అందరినీ కూడా భయాందోళన గురి చేసి మమ్మల్ని వాటర్కి వెళ్లకుండా కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పి ఈరోజు నా దృష్టికి తీసుకొచ్చి ఈ మహిళలందరూ కూడా ఒక వినతి పత్రాన్ని ఇచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి నా దృష్టికి తీసి తీసుకురావడం జరిగింది. దీని మీద గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో చర్చించి, అలాగే జిల్లా కలెక్టర్ గారి గారితో, అలాగే స్థానిక ఆర్డీఓ గారితో చర్చించి ఈ గ్రామస్తులు ఏదైతే పూర్వం పెద్దలందరూ కూడా నిర్ణయించుకున్నారో ఆ స్థలాన్ని వాళ్ళ పంచాయతీకి ఉపయోగపడే విధంగా ఎవరైతే ఆక్రమదారులు ఉన్నారో, ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టించి ఈ గ్రామస్తులందరికీ కూడా ఆ స్థలాన్ని ప్రభుత్వ పరంగా ఉపయోగించుకుండే విధంగా, అక్కడ ప్రజలకు అనుకూలంగా ఉపయోగించుకునే విధంగా ఈరోజు మేమందరం కూడా వాళ్ళకి మా ఎంతో సహాయ సహకారాలు అందించి మీకు అప్పచెప్పించే బాధ్యత అందులో నిజ నిజాలను తెలిసి ఎంత వరకు నిజం ఉందో మీ గ్రామస్తులందరూ ఏకమయ్యారంటే అందులో అంత ఇబ్బంది లేకపోతే కానీ ఒక గ్రామస్తులందరూ కూడా ఏకమై రారు. అలాంటి దృష్టిలో పెట్టుకొని మేము కూడా కలెక్టర్ గారి చేత ఎంక్వైరీ చేయించి గౌరవ స్పీకర్ గారితో కూడా నేను మాట్లాడతాను. ఈరోజే మాట్లాడి ఆయన గారు ఆయన గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఆయన గారి దృష్టికి తీసుకెళ్ళి మీ అందరికీ కూడా వారం రోజులు ఈ సమస్య పరిష్కారం చేసే దశగా నేను ముందుకు వెళ్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరి పక్షాన కూడా ఎప్పుడు కూడా మా నాయకుడు ఇచ్చిన పిలుపు ఏంటంటే ఎక్కడ కష్టం ఉందో ఎక్కడ సమస్య ఉందో అక్కడ జనసేన పార్టీ ఎప్పుడు ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఆడవాళ్ళు ఇద్దరు చేత మాట్లాడి సమస్య ఏముందో మాట్లాడు.
బాగా క్లారిటీ నా నెంబర్కి ఫార్వర్డ్ చేయ.
దగ్గర నుంచి
నమస్కారం, నా పేరు పల్లా లక్ష్మి. మేము గొలుగొండ మండలం నుండి శ్రీహెచ్ నాగాపురం పంచాయతీ నుండి వచ్చాం. మాది పల్లవూరు గ్రామం. మేమంటే పూర్వ ఫస్ట్ పూర్వం నుండి మాకు పెద్దలైనా నిర్ణయించిన భూమి అయినా గుడి బడి కట్టుకోవడానికి అలాగని ముప్పై సెంట్లు స్థలం ఉంచారండి. ఆ ఉంచడంలోనే ఒక గుడి కట్టుకున్నాం, ఒక వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం. అంగన్వాడీ కట్టుకుందామంటే ఒక అతను ఏం చేశాడంటే పది సెంట్లు భూ స్థలం అయినా ఆక్రమించి దాంట్లో నేను ఒక పాక పొగాకు పాక కట్టుకున్నాడు. ఆ పొగాకు పాక కట్టుకునడం వల్ల అది మళ్ళీ నేను ఏం చేశాడంటే ఉరి చుట్టూ ప్రహారీ కట్టున్నాడు. ఇప్పుడు మాకు నే వాటర్ ట్యాంక్కి దారి కూడా వెళ్ళడానికి దారి లేదండి. ఆ దారి లేకపోవడం వల్ల మాకు ఐదు రోజులు బట్టి నుండి వాటర్ కూడా రావటం లేదు. మేము అందుకనే ఈ ఇక్కడికి ఇవి తీసుకొచ్చి మా మాకు మంచి జరుగుతుందని
జనసేన పార్టీ
జనసేన పార్టీని కోరడంతో తీసుకొచ్చాం.
సరే, ఇంకొకరు మాట్లాడు.
ఇంకొకరు ఒకరు మాట్లాడండి.
డాక్యుమెంట్ ఏదో తయారు చేశారంట అండి. అవన్నీ డిలీట్ కొట్టి మాకు ఏదో పవన్ కళ్యాణ్ మాకు మంచి చేస్తారని మేము ఇంత వరకు రావడం జరిగింది. మాకు ఇంతకు మించి ఎక్కువగా మాట్లాడరాదని, మాకు అంతా మూలుగుల్లాట ఉన్నామని ఇవన్నీ ఇలాగ చేస్తున్నారండి. మేము ఎవరు కూడా చదువుకో పెద్దగా చదువుకోలేదని చదువుకున్న వాళ్ళు ఇలా చేసి ఇలా చేస్తున్నారండి. పవన్ కళ్యాణ్ వాళ్ళు మాకు మంచి చేస్తారని ఆ సార్లు దయించి ఇక్కడ రావడం జరిగింది. మాకు న్యాయం జరిగేలా చూడండి.
పల్లావూరు గ్రామం అండి. నాగాపురం పంచాయతీ, గొలుగొండ మండలం అండి. పల్లావూరు గ్రామం అండి. మేము వాటర్ ట్యాంక్ గురించి ఇబ్బంది పడుతున్నామండి. నా గత నాలుగు రోజుల బట్టి నుంచి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదండి. ఇంతకుముందు కూడా ఎన్నో తగులు పడ్డామండి. అలాగే కట్టుకోవడానికి ఈ రోజు మేము మంచినీళ్ళు కానీ వెళ్తే కర్రలో కత్తులు వస్తాయి, మనుషులు కానీ భయపడుతున్నారని భయపడిపోయి ఎవరో ముందుకు వెళ్ళలేదు, దౌర్జన్యం చేస్తున్నారండి. ఏ ఏ మండలానికి వెళ్ళినా గొలుగొండ మండలంలో కూడా వెళ్ళి ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చామండి. ఇచ్చినా సరే కానీ అతను ఎదురు నుంచి మాకు చెప్పలేదండి. చెప్పలేదండి కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చామండి. మాకు ఇదే న్యాయం జరుగుతుందని మేము పోరాడుతున్నామండి. మా మంచినీళ్ళు ఆ పట్టు వరకు ఆపేసి మా మంచినీళ్ళు ఇచ్చిన చాలండి.